సత్సంకల్పం, అలాగే ఈ capital region development authority C R D A వాళ్ళందరూ కూడా కష్టపడబట్టి ఈ ఒక అసెంబ్లీ సమావేశాలు ఇంత తొందరగా ఇక్కడ జరగడం జరిగింది. కాబట్టి అందరికీ నా అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఒక పిలుపు మేరకు ప్రపంచంలోనే ఎక్కడ జరిగిన రీతిలో ఈ యొక్క నిర్మాణం కోసం తమ భూముల్ని పూలింగ్లో దానం దానం చేసిన రైతు రైతులందరూ కూడా ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్, లోకేష్ గారి గురించి చెప్పండి సార్.
ఆయన మొదటి నుంచి కష్టపడుతున్నారు పార్టీకి. అలాగే ఈ యొక్క పార్టీ సభ్యత్వ నమోదు విషయంలో అయితేనేమి, లేకపోతే కొత్త కొత్త పథకాలని వాటిని ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాటిని అన్నింటినీ కూడా పరిశీలించి బాగా మన ప్రజలకు అందించేలా ఎలా ఆయన కృషి చేశారో దానికి, అలాగే ఒక వారికి ఆ కార్యకర్తలతో ఎప్పుడూ కలివిడిగా ఉంటూ, అలాగే ఒక ఆరోగ్య బీమా అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం వల్ల ఇవాళ ఆయన కార్యకర్తలకు అటు పార్టీకి కూడా అభినయ విధేయతలతో ఆయన చేస్తున్న కృషి సేవకు గుర్తించి ఆయనకి ఇవ్వడం అన్నది చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి నా అభినందన తెలియజేసుకుంటున్నాను. వారు కూడా ఆయన మొదటి నుంచి కూడా
ఇప్పటి వరకు పార్టీలో అకుటింత సేవలు అందించినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు ఇప్పుడు గవర్నమెంట్ లోకి వచ్చి మంత్రిగా ఎలాంటి సేవలు అందించబోతున్నారని మీరు?
నాకు తెలియదు మంత్రుల వర్గం తీసుకుంటున్నారు లేదో నాకు తెలీదు. ప్రస్తుతానికి మాత్రం ఆయన సేవను గుర్తించి ఈ యొక్క గుర్తింపునిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు కూడా చర్చకి వచ్చే విధంగా చేస్తారు. ప్రజా సమస్యల పైన చర్చ జరుగుతున్నారు. కొత్త అసెంబ్లీ చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా చర్చ జరగడానికి వేదికగా మారబోతున్నారు.
అంతే కదండి, ఇది ఉంది ఒక దేవాలయం, ఇది ప్రజల యొక్క సమస్యని పరిష్కరించడానికి ఒక వేదిక. కాబట్టి తప్పకుండా ప్రజల సమస్యలన్నీ కూడా ఇక్కడ వాళ్ళ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మేము అంటే అందరూ ఐక్యంగా, నేనేది అది ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, అందరూ కూడా ఇది ప్రజల యొక్క సమ సమస్యల కోసం ఏదో ఊరికే కొట్లాడుకోవడానికో ఒక వేదిక కాకుండా అలా ప్రజల యొక్క సమస్యల కోసం వాటిని నిరు వాటికి ఒక దారి చూపడం కోసం అందరూ కలిసి ఏకంగా కలిసి పనిచేయాలి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ నేపథ్యంలోనే సినీ పరిశ్రమని మన రాష్ట్రానికి వచ్చేందుకు మీరు ఏమైనా కృషి చేస్తున్నారా ప్రత్యేకంగా? దాని గురించి ఏమైనా ఉంటే చెప్పండి.
తప్పకుండా చేస్తామండి. ఇప్పుడు అది
ఎప్పటిలోగా తీసుకురావచ్చు, ఎలా, ఏంటి దానికి ఉన్న హర్డిల్స్ ఏంటి మీకు?
అంటే ఇప్పుడు దాన్ని ఇంకా ప్రభుత్వంతో పాటు పరిశీలించి కూర్చుని దాన్ని, ఎందుకంటే ఇప్పుడు మనకున్న ఎన్నో బ్రహ్మాండమైన అంటే ఎక్కడ పెట్ట పెట్టాలన్నది, పరిశ్రమను ఎక్కడ తీసుకెళ్లాలన్నది, ఎందుకంటే మనకి ఉన్నది ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలకు అందుబాటులో ఉండేలా పరిశ్రమకి అంటే వాటి ఏ పలు నేపథ్యాల సినిమాలు వస్తుంటాయి, వాటికి వీలుగా ఉండేటట్టుగా తప్పకుండా ఈ యొక్క చలనచిత్ర పరిశ్రమను మరి పరిశ్రమల చలనచిత్ర పరిశ్రమలకు సంబంధించిన వారందరితో కూడా చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ ఫిల్మ్ ఛాంబర్ కూడా పెట్టిస్తారా సార్?
సార్ రైతులు
ఓకే.
చిన్న చిన్న సార్ సార్ రైతులు రైతులకు సంబంధించిన.